కలలో పుట్టగొడుగులు కనిపిస్తే అర్థం. పుట్టగొడుగులు సాధారణంగా త్వరిత మార్పులు, దాచిన అవకాశాలు, రహస్యాలు, ఆరోగ్య పరిస్థితి మరియు ఆధ్యాత్మిక శక్తులను సూచిస్తాయి. కలలో అవి ఎలా కనిపించాయో, వాటి రంగు, స్థితి, మీరు వాటితో ఏం చేస్తున్నారో ఆధారంగా అర్థం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల యొక్క అర్థం. ఒకటి. తాజా పచ్చటి పుట్టగొడుగులు చూడటం. కొత్త అవకాశాలు రావడం. జీవనంలో శుభ మార్పులు జరగడం. ఆరోగ్యం మెరుగుపడడం. రెండు. తెల్లటి పుట్టగొడుగులు చూడటం. పవిత్రత, శుభకార్యాలు, దైవానుగ్రహం. కుటుంబంలో శాంతి, సంతోషం రావడం. ఆధ్యాత్మికత పెరగడం. మూడు. ఎరుపు లేదా నల్లటి పుట్టగొడుగులు చూడటం. కష్టాలు, జాగ్రత్త అవసరం. ఆరోగ్య సమస్యలు రావడం. వ్యాపారంలో నష్టం లేదా మోసపోవడం. నాలుగు. పుట్టగొడుగులు తినడం. మీరు చేసిన శ్రమకు ఫలితం దక్కడం. కుటుంబం కోసం శుభవార్త. పాడైన పుట్టగొడుగులు తింటే కష్టాలు, నిరాశ. ఐదు. పుట్టగొడుగులు పెరుగుతున్న పొలం చూడటం. వ్యాపారంలో అభివృద్ధి, లాభం. కొత్త ప్రాజెక్టులు విజయవంతం కావడం. ఆర్థిక స్థితి మెరుగుపడడం. ఆరు. పాడైన పుట్టగొడుగులు చూడటం. నిరాశ, విఫలం. కుటుంబంలో తగాదాలు. దాచిన సమస్యలు బయల్పడటం. శుభాలు. ఒకటి. పచ్చటి లేదా తెల్లటి పుట్టగొడుగులు. శుభకార్యాలు, విజయాలు. రెండు. వాటిని సేకరించడం. కొత్త అవకాశాలు దక్కడం. మూడు. పొలంలో పుట్టగొడుగులు పెరగడం. వ్యాపార వృద్ధి, ధనలాభం. నాలుగు. తినడం. శ్రద్ధతో చేసిన పనికి మంచి ఫలితం. అశుభాలు. ఒకటి. ఎరుపు లేదా నల్లటి పుట్టగొడుగులు. జాగ్రత్త అవసరం. రెండు. పాడైన పుట్టగొడుగులు. కష్టాలు, నిరాశ, ఆరోగ్య సమస్యలు. మూడు. నేలమీద పాడై పడిపోవడం. అవకాశాలు కోల్పోవడం. ఏం చేయాలి? ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కొత్త ప్రాజెక్టులు జాగ్రత్తగా ప్రారంభించాలి. కుటుంబంలో శాంతి కోసం ప్రయత్నించాలి. శుక్రవారం లేదా సోమవారం ఆలయానికి వెళ్లి పూజ చేయాలి. పేదలకు కూరగాయలు లేదా ఆహారం దానం చేయాలి. ఏం చేయకూడదు? తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారంలో పెద్ద రిస్క్ తీసుకోకూడదు. పాడైన వస్తువులు వాడకూడదు. కుటుంబంలో విభేదాలను పెంచకూడదు. పరిహారాలు. సోమవారం రోజున శివాలయంలో పూజ చేయాలి. శుక్రవారం అమ్మవారికి పూలు, పండ్లు సమర్పించాలి. ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి.
పేదలకు ఉచితంగా కూరగాయలు దానం చేయాలి. పూజలు: సోమవారం శివాలయంలో పాలు, పువ్వులు సమర్పించి పూజ చేయాలి. శుక్రవారం అమ్మవారికి నైవేద్యం చేయాలి. ప్రత్యేక సందర్భంలో పుట్టగొడుగులు నల్లగా కనిపిస్తే శివ పూజ చేయాలి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? శుభకార్యాలకు సంబంధించిన కలలు ఏడు నుండి పదిహేను రోజుల్లో ఫలితం. వ్యాపార ఆర్థిక లాభాలు ఇరవై ఒకటి రోజుల్లోపే ఫలితం. ఆరోగ్య సమస్యలు ఏడు రోజుల్లో మెరుగుదల. కుటుంబ సమస్య పరిష్కారం ఒక నెలలోపే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని, వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.